హాయ్ బిగులు, తిన్నారా అందరూ? చూడండి ఇక్కడ ఎన్ని కేకులు ఉన్నాయో. ఇందులో మీకు ఏది ఫేవరెటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నాకైతే ఇన్ని కేకులు చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చూడండి ఎన్ని కేకులు ఉన్నాయో కదా. స్పెషల్గా అయితే ఈ వైలెట్ కలర్ కేక్ అయితే నన్ను మస్తు అట్రాక్షన్ చేసింది. కానీ అది ఏ ఫ్లేవరో నాకు కూడా తెలీదు కాబట్టి నేను తీసుకోలేదు. నాకైతే చాక్లెట్ ఫ్లేవర్ ఇంకా బటర్ స్కాచ్ ఫ్లేవర్ అంటేనే చాలా ఇష్టం. అందుకనే ఎప్పుడు తిన్నా సరే చాక్లెట్ కేక్ తింటా నేను, వేరేవి ఏది తినను. కానీ ఈ వైలెట్ కలర్ కేక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడడానికి అయితే ఇంకా బాగుంది. ఇంకా చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నా. దొంగ సచ్చినోడు మంచిగా అందమైన అమ్మాయి వచ్చిందని కూడా చూడకుండా చిన్న పీస్ ఇచ్చిండు. ఇంకా సర్లే ఇంకా వాళ్ళని ఏం అనలేం కదా అని చెప్పేసి నా మనసులోనే అనుకున్నా. ఇది నా మనసులో మాట, బయటికి చెప్పలేదు. లేదు చెప్తే కనుక మళ్ళా వాడు బేకరీ నుంచి బయటికి దొబ్బేసేటోడు. ఇంకా చిన్న పీసే అయినా సరేలే అని చెప్పేసి ఇంకా కాంప్రమైజ్ అయితే తిన్నా. ఇదైతే సరిపోలే నాకు నిజం చెప్పాలంటే, మరీ చిన్న పీస్ ఇచ్చిండు. తిట్టుకున్నాను నేను, నిజంగానే తిట్టుకున్నా. వాడు ఏమనుకున్నాడో ఏమో అని పాపం. ఇంకా ఈ కేక్ అయితే తిన్నా. ఈ కేక్ తినుకుంటూ గుడకంగా మళ్ళీ ఫ్లేవర్స్ అన్ని చూసిన, ఏ కేక్ బాగుందా అని. ఈ కేక్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ మీ ఫేవరెట్ కేక్ ఏదో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. చూడండి అంత తిన్నా సరే కానీ మళ్ళీ దీనిపైకే పోతుంది మనసు, అంత బాగున్నాయి కేకులు అయితే. మంచిగా మంచిగా మంచి డెకరేషన్స్ చేసిర్రు. నాకైతే స్పెషల్గా ఈ వైలెట్ కలర్ కేక్ అయితే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.